హాయ్ అండి, welcome to Niva cookhouse. ఈరోజు సగ్గుబియ్యం వడియాలని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. సమ్మర్ వచ్చేస్తుంది కదండి, అందరూ వడియాలు పెట్టుకోవాలనుకుంటారు కదా. ఇలా ఫుడ్ కలర్ వేయకుండా న్యాచురల్ కలర్స్తో ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా వచ్చాయో. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. నేను ఇలా 3 కలర్స్ని పెట్టుకున్నాను, 3 బౌల్స్లలో పోసి చూపిస్తున్నాను. ఇవి 2 డేస్లో ఎండిపోతాయి. ఇలా బాగా ఎండబెట్టుకున్న తర్వాత 1 ఇయర్ స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవడానికి బాగుంటాయి. నేను ఇలా వరలక్ష్మి సగ్గుబియ్యాన్ని తీసుకొని 2 గంటలు నానబెట్టుకున్నాను. ఇవి క్వాలిటీ చాలా బాగుంటాయి. ఒక కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకుంటే 4 కప్పుల వాటర్ని ఒక గిన్నెలో వేసి మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉండగా మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి ఉడికించుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత ట్రాన్స్పరెంట్గా నీలంగా మారుతాయి. అప్పుడు సగ్గుబియ్యం ఉడికినట్టు. ఇలా ఉడుకుతుండగా కాస్త ఉప్పు వేసి మరి కాసేపు ఉడికించుకుంటే ఇలా అవుతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకొని నేను అర కేజీ క్యారెట్స్ని ఇలా శుభ్రంగా కడుక్కొని తొక్క తీయకుండానే ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ జార్లోకి వేసి జ్యూస్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత మళ్ళొకసారి మిక్సీ పట్టుకొని ఇలా జ్యూస్ చేసుకోవాలి. ఇది 2 కప్పులు వచ్చింది. ఇంకా 2 కప్పులు వాటర్ని యాడ్ చేసి 1 కప్పు సగ్గుబియ్యానికి ఇలా 4 కొలత తీసుకొని బాగా మరిగించుకొని నేను నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి ఉడికించుకున్నాను. చివరిలో ఉప్పు వేసి కాసేపు ఉడికించి పక్కన పెట్టుకొని గ్రీన్ కలర్ రావడానికి ఇలా పాలకూరని తీసుకున్నాను. ఇది కూడా శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసి జ్యూస్లా ప్రిపేర్ చేసుకున్నాను. వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకుంటే ఏవైనా కాడలు ఏదైనా ఉంటే రాకుండా ఇలా నీట్గా ఉంటాయి. ఇలా 2 కప్పుల జ్యూస్ని 2 కప్పుల వాటర్ని తీసుకొని 4 కప్పులు తీసుకున్నాను. 1 కప్పు సగ్గుబియ్యం వేసాను. ఇలా ముందుగా నానబెట్టుకుంటే ఇలా చక్కగా నానిపోతాయి. ఇలా మరుగుతూ ఉండగా కాస్త ఉప్పు వేసి ఉప్పును చెక్ చేసుకోవాలి. పాలకూరలో ఉప్పు ఉంటుంది కదా, కాస్త తక్కువే వేసాను నేను. అలా మొత్తం ఉడికించుకొని చల్లగా అయ్యాక ఇలా డాబా మీదకి వెళ్ళి ఇలా వడియాలను పెట్టుకోవాలి. చాలా చిన్నగా పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటేనే చక్కగా ఉంటాయి. తర్వాత ఆరెంజ్ కలర్ వడియాలను కూడా ఇలాగే పెట్టుకున్నాను. కన్సిస్టెన్సీ పెట్టే కొద్దీ చిక్కగా అవుతుంది. ఇలా చూపిస్తున్న విధంగా ఉంటుంది. తర్వాత నేను గ్రీన్ కలర్ వడియాలను కూడా ఇలాగే పెట్టుకున్నాను. పొద్దున నానబెట్టుకొని సగ్గుబియ్యాన్ని మధ్యాహ్నానికి ఉడికించుకొని రాత్రంతా చల్లారబెట్టుకొని ఇలా నైటే పెట్టేసుకున్నాను వడియాలని. ఇలా నైట్ పెట్టిన తర్వాత తెల్లవారు మొత్తము ఎండబెట్టుకొని ఇలా సాయంత్రానికి ఇలా విడదీశాను కవర్ నుండి. ఇలా చక్కగా వచ్చాయి.
ఇలా అన్నింటినీ విడదీసిన తర్వాత మరొక రోజు ఎండబెట్టుకోవాలి. ఇలా 2 రోజులు పడుతుంది సగ్గుబియ్యం వడియాలు ఎండడానికి. చాలా ఎండగా ఉంది కదండి, చక్కగా ఎండిపోయాయి. ఇవి 1 ఇయర్ స్టోర్ ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవడానికి చాలా బాగుంటాయి. ఈ మూడింటిని నేను ఎలా వేయించుతానో చూపిస్తాను. ఇలా 3 బౌల్స్లలో వేసి చూపిస్తున్నాను మీకు ఎలా వచ్చాయో. చక్కగా వచ్చాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక చిన్న మంటపై ఇలా ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. నేను ముందుగా ఆరెంజ్ కలర్ వడియాలని వేయిస్తున్నాను. అవి వేయించి పక్కన పెట్టుకొని తర్వాత ఇంకొక రకం వడియాలని కూడా వేయించి చూస్తాను. బాగా వచ్చాయండి. ఇప్పుడు వైట్ కలర్ వడియాలను కూడా వేయించుకొని ఇవి చక్కగా పొంగిపోయాయి కదండి, చూస్తే కూడా చాలా బాగున్నాయి. ఇవి పక్కన పెట్టుకొని గ్రీన్ కలర్ వడియాలను కూడా వేయించుకుంటే ఎలా వస్తాయో తెలుస్తాయి. ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి. ఇలా 3 కలర్స్ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో బాగుంటాయి. మనం ఫంక్షన్స్ అయినా ఇంట్లో పార్టీస్ అయినా ఇవి వడ్డిస్తే చాలా బాగుంటాయండి. రైస్కి పక్కన చూడటానికి చాలా అందంగా ఉన్నాయి కదా, తింటే కూడా అంతే బాగుంటాయి. ఎంత క్రిస్పీగా వచ్చాయో నేను తుంచి చూపిస్తాను. ఇలా ఒక్కొక్కటిగా విరిచి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా వచ్చాయో. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తారండి. ఇలా ఫుడ్ కలర్ వేయకుండా న్యాచురల్ కలర్స్తో చేయాలని నా ఆలోచన మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మళ్ళీ కలుస్తాను.